Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి, భాగ్యం అందరూ కూడా రూమ్లో రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో డోర్ సౌండ్ రావగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మి ఎవరో వచ్చినట్టున్నారే, డోర్ సౌండ్ అవుతుంది, వెళ్ళి తలుపు తీ అనగానే ఇక భాగ్యం వెళ్ళి డోర్ తీస్తుంది. అక్కడ ఒక మేకప్ అమ్మాయి నిలబడడంతో ఆమెని చూసిన భాగ్యం మాత్రం, ఎవరమ్మా నువ్వు, ఇక్కడికి వచ్చావేంటి, ఏం కావాలి అని భాగ్యం అనేసరికి అప్పుడు ఆవిడ, చూడండి నేను మీ అమ్మాయికి మేకప్ వేయడానికి వచ్చాను అని చెప్పడంతో అప్పుడు భాగ్యం, చూడమ్మా మేము అటువంటిది ఎవరిని పిలవలేదే, మరి నీవు ఇక్కడికి వచ్చావేంటి అనగానే అప్పుడు ఆవిడ, చూడమ్మా నన్ను అబ్బాయి వాళ్ళు పంపించారు, మీ అమ్మాయికి మేకప్ చేయమని చెప్పారు అని చెప్పగానే ఇక భాగ్యం శ్రీవల్లి ఆ మాటలు విని చాలా సంతోషపడతారు. ఇక వెంటనే భాగ్యం, చూడమ్మా మా అమ్మాయికి మేకప్ చాలా బాగా వేయాలి అనగానే అప్పుడు ఆవిడ, సరేనండి నేను బాగానే వేస్తాను, కానీ మీరు మాత్రం బయటికి కొంచెం వెళ్తారా, నాకు ఈడ చాలా ఇబ్బందిగా ఉంటుంది, మీరు వెళ్తే నేను ప్రశాంతంగా మీ అమ్మాయిని రెడీ చేస్తాను అని చెప్పడంతో ఇక భాగ్యం, సరేనమ్మా మేము వెళ్తాం అని చెప్పి ఇక భాగ్యం తన చిన్న కూతురు ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇక ఆవిడ మాత్రం శ్రీవల్లికి మేకప్ వేస్తూ ఉంటుంది. ఇక విశ్వ మాత్రం అక్కడ కంగారు పడుతూ ఉంటాడు. ఈవిడకి చెప్పిన మాటలు ఏం చేసిందో, శ్రీవల్లిని ఇప్పుడు కిడ్నాప్ చేయకపోతే ఆ చందుగాడి పెళ్ళి జరుగుతుంది, అలా జరగకూడదు అని చెప్పి విశ్వ తన ఫోన్ తీసి వెంటనే ఆవిడకి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో ఆవిడ పక్కకు వెళ్ళి, చూడండి విశ్వ గారు, నేను ఇప్పుడు శ్రీవల్లిని రెడీ చేస్తున్నాను, కాసేపట్లో నేను శ్రీవల్లికి మత్తు మందిచ్చి తనని కిడ్నాప్ చేయబోతున్నాను, నాకు ఇప్పుడే ఫోన్ చేయకండి, పని అయిపోయిన తర్వాత నేనే మీకు ఫోన్ చేస్తాను అని చెప్పడంతో అప్పుడు విశ్వ సరే అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆవిడ మాత్రం శ్రీవల్లికి మేకప్ చేస్తున్నట్టే చేసి తన దగ్గర ఉన్న ఆ మత్తు మందుని శ్రీవల్లి ముక్కు దగ్గర పెడుతుంది. దాంతో శ్రీవల్లి వెంటనే స్పృహ కోల్పోతుంది. ఇక ఆవిడ మాత్రం, ఎలా ఇప్పుడు శ్రీవల్లిని బయటికి ఎలా తీసుకువెళ్ళాలి, నేను ఇప్పుడు బయటికి వెళ్తే అందరూ లోపలికి వస్తారు, డౌట్ వస్తుంది అని చెప్పి ఇక తను ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే తను విశ్వాకి ఫోన్ చేస్తుంది. ఆవిడ నుండి ఫోన్ రావడంతో విశ్వ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి అయిపోయిందా పని అనగానే అప్పుడు ఆవిడ, అవును విశ్వ గారు, మీరు చెప్పినట్టే ఆ శ్రీవల్లికి మత్తు మందిచ్చాను, తను స్పృహ కోల్పోయింది, మరి ఇప్పుడు తనని బయటికి ఎలా తీసుకురావాలి, నాకు అర్థం కావడం లేదు అనగానే అప్పుడు విశ్వ తనకి ఒక ప్లాన్ చెప్తాడు. ఇక దాంతో తను సరే విశ్వ గారు మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక తను శ్రీవల్లిని తీసుకొని వేరే గుమ్మం గుంట బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే పూజారి గారు వెంటనే చూడండి పెళ్లి కూతుర్ని తీసుకురండి, టైం అవుతోంది అని చెప్పడంతో ఇక వేదవతి అందరూ కూడా శ్రీవల్లి గది దగ్గరికి వస్తారు. అమ్మ శ్రీవల్లి అని పిలుస్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి ఎంతకీ పలకకపోవడంతో ఇక వేదవతికి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి శ్రీవల్లి లోపల ఉండి పలగతేంటి అని చెప్పి ఇక వేదవతి కంగారు పడుతూ శ్రీవల్లి శ్రీవల్లి అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఎవరు డోర్ తీయకపోవడంతో వెంటనే వేదవతి అక్కడికి వచ్చి ఏమండి శ్రీవల్లి డోర్ తీయడం లేదు అని చెప్పడంతో ఇక అందరూ కూడా ఆ రూమ్ దగ్గరికి వచ్చి డోర్ బద్దలు కొడతారు. ఇక దాంతో శ్రీవల్లి అక్కడ లేకపోవడంతో ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇదేంటి శ్రీవల్లి గదిలో లేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి ఇక అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలోనే ధీరజ్ వాటర్ తీసుకురావడానికి పక్కకు వెళ్తాడు. ఇక అక్కడ ఒక అమ్మాయి పెళ్లి కూతురు శ్రీవల్లిని తీసుకువెళ్ళడం ధీరజ్ చూస్తాడు. అది చూసి ధీరజ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ అమ్మాయి మేకప్ వేయడానికి పెళ్లి దగ్గరికి వచ్చింది కదా, మరి శ్రీవల్లిని తీసుకొని వెళ్తుందేంటి అని చెప్పి వెంటనే ధీరజ్ ఆ కార్ని ఫాలో చేస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక కాస్త దూరం వెళ్ళాక ఆ విశ్వ తోలిన అమ్మాయి మాత్రం వెంటనే ధీరజ్ని చూసి చాలా కంగారు పడుతూ ఉంటుంది. తన ఫోన్ తీసి విశ్వాకి ఫోన్ చేస్తుంది. చూడండి విశ్వ గారు, నేను శ్రీవల్లిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తున్నాను, కానీ ఆ రామరాజు చిన్నబ్బాయి ధీరజ్ మాత్రం మమ్మల్ని ఫాలో చేస్తూ వస్తున్నాడు. ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఏదో ఒకటి మీరే చేయండి అని చెప్పగానే ఇక విశ్వ చాలా కంగారు పడుతూ మీరేమి కంగారు పడకండి, మీరు వెళ్ళండి అని విశ్వ అంటాడు. ఇక దాంతో తను వాళ్ళు వెళ్తూ ఉంటారు. వెంటనే విశ్వ రౌడీలకి ఫోన్ చేస్తారు. ఒరేయ్ మీరు ఎక్కడ ఉన్నా వెంటనే ఇక్కడికి రండిరా, ఈ ధీరజ్ గారిని చంపేయాలి అని చెప్పి ఇక విశ్వ చెప్పడంతో ఆ రౌడీలు వెంటనే అక్కడికి వస్తారు. ఇక ధీరజ్ మాత్రం వెంటనే శ్రీవల్లిని కిడ్నాప్ చేస్తున్న కారుకి ఎదురుగా వెళ్తారు. దాంతో ఆ రౌడీలు వెంటనే కార్ స్టాప్ చేస్తారు. ఇక కారు దిగి ఒరేయ్ నువ్వు పక్కకు తప్పుకుంటావా లేక నీ ప్రాణాలు తీయమంటావా అని రౌడీలు అనేసరికి అప్పుడు ధీరజ్ చూడండి ఇప్పుడు మా అన్నయ్య పెళ్ళి జరగబోతుంది, మీరు మా వదినని ఎందుకు కిడ్నాప్ చేసి తీసుకువెళ్తున్నారో నాతో చెప్పండి, మిమ్మల్ని ఎవరు పంపించారు, నిజం చెప్తారా లేక నా చేతిలో చేస్తారా అని ధీరజ్ అనగానే ఇక రౌడీలు ధీరజ్ని కొడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే శ్రీవల్లికి స్పృహ వస్తుంది. ఇక వెంటనే కార్ దిగి ధీరజ్ అసలు ఏంటి ఇక్కడున్నాను, ఏం జరిగింది అని అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ వదిన నువ్వు కార్లోనే కూర్చో, వీళ్ళు నిన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్తున్నారు, మా అన్నయ్య పెళ్లిని ఆపాలని చూస్తున్నారు అని చెప్పి ఇక ధీరజ్ శ్రీవల్లిని కాపాడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే విశ్వ, భద్రావతి అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక రౌడీలు ధీరజ్ని బాగా కొట్టడంతో భద్రావతికి చాలా కోపం వస్తుంది. ఒరే విశ్వ, నేను శ్రీవల్లిని కిడ్నాప్ చెయ్యమని చెప్పాను కానీ ధీరజ్ని కొట్టమని చెప్పలేదు కదా. ధీరజ్ ఎవర్రా? ప్రేమ భర్త. ఇప్పుడు ధీరజ్కి ఏమన్నైతే ప్రేమ తట్టుకోగలదా అని చెప్పి ఇక భద్రావతి విశ్వ చెంప పగలగొట్టి వెంటనే ధీరజ్ దగ్గరికి వస్తుంది. ధీరజ్ ధీరజ్ అని పిలుస్తూ ఉంటే ధీరజ్ మాత్రం ఎంతకీ పలకకపోవడంతో భద్రావతి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఒరే విశ్వ, ఎంత పని చేశావురా? తా అమ్మాయిని కిడ్నాప్ చేసి పెళ్లి కాకుండా చూడమన్నాను కానీ నేను ధీరజ్ ప్రాణాలు తీయమని నీతో చెప్పలేదు కదా. ఇప్పుడు ధీరజ్కి ఏమైనా జరిగితే ప్రేమ బ్రతుకుతుందా? ప్రేమ లేకుంటే మనం ఉండగలమా? చూర్రా, వెంటనే శ్రీవల్లిని పెళ్లి దగ్గరికి తీసుకువెళ్ళరా సేనా అని చెప్పగానే అప్పుడు సేనాపతి, అక్క నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అనగానే అప్పుడు భద్రావతి, ఒరే సేన, జరిగేదంతా తర్వాత చూసుకుందాం, కానీ వెంటనే శ్రీవల్లిని ఆ రామరాజుకి అప్పగించు, నేను ధీరజ్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తాను అని భద్రావతి చెప్పడంతో అప్పుడు సేనాపతి సరే అక్క అని చెప్పి ఇక శ్రీవల్లిని అక్కడికి తీసుకువెళ్తాడు. ఇక సేనాపతి శ్రీవల్లిని తీసుకురావడం చూసి రామరాజు, వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వెంటనే రామరాజు, సేనాపతి ఏం జరిగింది, శ్రీవల్లి నీ దగ్గరికి ఎలా వచ్చింది అనగానే అప్పుడు సేనాపతి, చూడు బావగారు, అదంతా తర్వాత మాట్లాడుకుందాం, ముందు మీరు చందు పెళ్ళి కానివ్వండి అని చెప్పి ఇక సేనాపతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే సేనాపతి, ఈ విషయం నేను వెంటనే నా చెల్లెలు వేదవతికి చెప్పాలి, లేకపోతే తను బాధపడుతుంది అని చెప్పి ఇక సేనాపతి, అమ్మ వేదవతి అని సేనాపతి పిలుస్తూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతి చాలా సంతోషపడుతూ, మా అన్నయ్య నన్ను ఈరోజు మనసారా పిలుస్తున్నాడు అని చెప్పి వేదవతి సేనాపతి దగ్గరికి వెళ్ళి ఏంటన్నయ్య అనగానే అప్పుడు సేనాపతి, అమ్మ శ్రీవల్లిని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్తూ ఉన్నారు, మేము అటుగా వెళ్తూ ధీరజ్ని చూశాము, ధీరజ్ ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, శ్రీవల్లిని నేను ఇక్కడికి తీసుకువచ్చాను, అక్కయ్య ధీరజ్ని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది, మీరు ఇక్కడ పెళ్లి జరిపించండి, నేను ధీరజ్ని అక్కడ చూసుకుంటాను అని సేనాపతి చెప్పగానే ఇక వేదవతి రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే శ్రీవల్లి, మామయ్య నన్ను ఎవరో కిడ్నాప్ చేస్తూ ఉంటే ధీరజే వచ్చి నన్ను కాపాడాడు, ధీరజ్ లేకపోతే ఆ రౌడీలు నన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళేవారు మావయ్య అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి, ధీరజ్ ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడా? పద వేదవతి, వెంటనే వెళ్దాం అని చెప్పి ఇక అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇక వాళ్ళు వెళ్ళేసరికి భద్రావతి ధీరజ్ గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఈ విశ్వగాడు మాత్రం అన్నంత పని చేశాడు. నేను శ్రీవల్లిని కిడ్నాప్ చేయమని చెప్తే వీడు మాత్రం ధీరజ్ ప్రాణాలు తీయాలని చూశాడు. ఈడి ధీరజ్కి ఏదైనా జరిగితే ప్రేమ బ్రతకలేదు అని చెప్పి ఇక భద్రావతి ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే రామరాజు వేదవతి అక్కడికి వస్తారు. ఇక భద్రావతిని చూసిన వేదవతి వెంటనే భద్రావతిని హగ్ చేసుకొని, అక్క నా కొడుకు ప్రాణాలు కాపాడినందుకు చాలా thanks అక్క, నీకు ఈ జన్మంతా రుణపడి ఉంటాను అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడు వేదవతి, ధీరజ్ అంటే నాకు చాలా కోపమే, ఎందుకంటే నా మేనకోడల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, కానీ వాడి ప్రాణాలు పోతూ ఉంటే నేను చూడలేకపోయాను, అందుకే వాణ్ణి హాస్పిటల్లో జాయిన్ చేశాను అని భద్రావతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి, అక్క నాకు తెలుసక్క, మేమంటే నీకు ప్రేమే, అంతేకాని ప్రేమని వీడు బలవంతంగా పెళ్లి చేసుకున్నాడన్న ఒకే ఒక్క కారణం చేత నువ్వు మా కుటుంబాన్ని ద్వేషిస్తున్నావు. నా విషయంలో నా కొడుకు విషయంలో నువ్వు చాలా కఠినంగా ఉన్నావని అర్థమవుతుంది, కానీ నీ మనసులో ప్రేమ మాత్రం మాకు ఉందక్క అని వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ భద్రావతి దగ్గరికి వచ్చి రెండు చేతులెత్తి దండం పెట్టి, చూడత్తా, నువ్వు నా భర్తని కాపాడావు అంటే నా పసుపు కుంకుమాలని కాపాడావు. చూడత్తా, ఇక నీకు జన్మలో నీ రుణం తీర్చుకోలేను, ఎందుకంటే ధీరజ్కి ఏదైనా అయితే నేను తట్టుకునేదాన్ని కాదు, నేను కూడా వాడితో పాటే వెళ్ళిపోయేదాన్ని అని ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు భద్రావతి మాత్రం, లేదు ప్రేమ, నీ కోసమే నేను ధీరజ్ని కాపాడాను అని చెప్పి భద్రావతి అంటూ ఉంటుంది. ఇక రామరాజు వేదవతి చాలా బాధపడుతూ ఉంటే సేనాపతి రామరాజు దగ్గరికి వచ్చి, చూడు బావా, నువ్వేమీ బాధపడకు, ధీరజ్కి ఏమీ కాదు, ఎందుకంటే ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. ఇక డాక్టర్ను చూసిన రామరాజు వేదవతి వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు నా కొడుక్కి ఎలా ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు కదా అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న డాక్టర్, చూడండి రామరాజు గారు, ధీరజ్కి ఎటువంటి ప్రాబ్లం లేదు, తను సేఫ్, కానీ తొందరలోనే స్పృహలోకి వస్తాడు, మీరు వెళ్ళి మాట్లాడొచ్చు అని డాక్టర్ చెప్పగానే ఇక రామరాజు వేదవతి అందరూ కలిసి ధీరజ్ దగ్గరికి వెళ్తారు. ఇక మెల్లగా ధీరజ్ కళ్ళు తెరిచి చూస్తూ ఉంటాడు. ఇక అందరూ అక్కడ ఉండడంతో ధీరజ్ చాలా సంతోషపడుతూ, నానా నాకేం జరిగింది, ఇక్కడున్నానేంటి, అయినా అన్నయ్య పెళ్ళి అయిందా అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఒరే ధీరజ్, నువ్వు ఈ పరిస్థితుల్లో ఉండి కూడా అన్నయ్య పెళ్లి గురించి ఆలోచిస్తావేంట్రా అనగానే అప్పుడు ధీరజ్, చూడు నానా, అన్నయ్య పెళ్ళి ఆగిపోతే నువ్వు ఎంతో బాధపడతావు, ఆ బాధ నేను చూడలేను, అందుకే ఎలాగైనా అన్నయ్య పెళ్ళి జరగాలని వదినని కిడ్నాప్ చేసినా కూడా నా ప్రాణాలకు తెగించి వదినని కాపాడాను. నానా అన్నయ్య పెళ్ళి అయిపోయింది కదా అని ధీరజ్ అంటూ ఉంటే ఇక రామరాజు, లేదురా అన్నయ్య పెళ్ళి జరగలేదు, ఇప్పుడు నీ కళ్ళ ముందే అన్నయ్యకి శ్రీవల్లికి పెళ్లి చేస్తాను అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ ముంగల్నే చందు చేత శ్రీవల్లి మెడలో తాళి కట్టిస్తాడు. ఇక అది చూసిన భద్రావతి సేనాపతికి చాలా కోపం వస్తూ ఉంటుంది. వీడి వల్ల నేను చందు పెళ్లి జరిగేలా చేశాను, లేకపోతే ఈరోజు రామరాజు ఎంతో బాధపడి ఉండేవాడు, అలా జరగకూడదనే నేను చందు పెళ్లి జరిగేలా చేశాను అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ని కాపాడినందుకు విశ్వకి చాలా కోపం వస్తుంది. ఏంటి అత్త ఆ ధీరజ్ గారిని కాపాడడమేంటి, ఆ ధీరజ్ గాడు ఇప్పుడు నేనే కిడ్నాప్ చేయించానని తెలిస్తే నన్ను బ్రతకనిస్తాడా అని చెప్పి విశ్వ అనుకుంటూ వెంటనే విశ్వ తన ఫోన్ తీసి భద్రావతికి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో భద్రావతి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా ఏం జరిగింది అనగానే అప్పుడు విశ్వ, ఏంటత్తా నువ్వు చేసిన పని ఏమైనా బాగుందా, ఆ ధీరజ్ గారిని కాపాడి ఆ చందు శ్రీవల్ల పెళ్ళి అయ్యేటట్టు చూశావు, ఆడి పెళ్ళి ఆగిపోతే రామరాజు కుల్లి కుల్లి చచ్చేవాడు, నువ్వు మాత్రం ఆ కుటుంబానికి ఎంతో సహాయం చేశావు కదత్తా, నా ప్లాన్ అంతా నాశనం చేశావు అని విశ్వ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి పక్కకు వచ్చి, ఒరే విశ్వ, నువ్వు కిడ్నాప్ చేసి శ్రీవల్లిని బంధించి కాసేపటి తర్వాత వదిలేస్తే నేను ఏమీ అనేదాన్ని కాదు, కానీ నువ్వు ధీరజ్ ప్రాణాలు తీయాలని చూశావు, అది నేను తట్టుకోలేకపోయాను. చూర్రా, ఈ రెండు కుటుంబాల మధ్య ఎప్పటి నుండో గొడవలు ఉన్నాయి, కానీ ప్రాణాలు తీసుకునేంత గొడవలు ఉండకూడదురా, అలా అయితే నేను 24 సంవత్సరాల క్రితమే చేసేదాన్ని, ఇంకొకసారి నువ్వు ఇలా చేసావంటే నీ చెంప పగలగొడతాను అని చెప్పి భద్రావతి విశ్వాకి వార్నింగ్ ఇస్తుంది. ఈ విధంగా చందు పెళ్లి ఆపడం కోసం శ్రీవల్లిని కిడ్నాప్ చేసిన విశ్వ చెంప పగలగొట్టి తన ప్రాణాలకు తెగించి శ్రీవల్లిని కాపాడిన ధీరజ్, ధీరజ్ని కాపాడిన భద్రావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.